శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీరు ఏ పని అయినా కూడా ఉత్సాహంతో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో చిక్కులు తొలగిపోతాయి. రేపటి రోజున మీరు చిన్ననాటి మిత్రులను కలుసుకుని వారితో ఆనందంగా గడుపుతారు. యుక్తితో కొన్ని సమస్యలు మీరు అయితే రేపటి రోజున పరిష్కరించుకుంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో మీకు విజయం చేకూరుతుంది. వేడుకలలో మీరు అయితే పాల్గొంటారు. స్థిరాస్తిపైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. తీర్థయాత్రలను చేస్తారు. వ్యాపార లావాదేవీలు రేపటి రోజున ఆశాజనకంగా ఉంటున్నాయి. ఉద్యోగాలలో మీకు గతం నుంచి నెలకొన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. పారిశ్రామికవేత్తలకు ఊహించినటువంటి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి రేపటి రోజున మేషరాశి వారికి మెరుగుపడుతుంది. ఆసక్తికరమైనటువంటి సమాచారం మీరు అయితే అందుకుంటారు. నిరుద్యోగుల కలలు రేపటి రోజున ఫలిస్తాయి. అందరిలోనూ విశేష గౌరవం మీరు రేపటి రోజున పొందబోతూ ఉన్నారు. ఆస్తి వ్యవహారాలలో అగ్రిమెంట్లను చేసుకుంటారు. రేపటి రోజున గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఇక ఉత్సవాలకు మీరు హాజరవుతారు. ఆలయాలను కూడా సందర్శిస్తారు. వ్యాపారాలు రేపటి రోజున లాభాల సాటిగా సాగుతాయి. ఉద్యోగాలలోనూ ప్రోత్సాహకరంగా ఉంటుంది. కళారంగం వారికి ఆశయాలు నెరవేరుతాయి. అనుకున్న ఆదాయం మీరు రేపటి రోజు నుండి కూడా సమకూర్చుకునే ప్రయత్నం ముందుకు సాగుతుంది. పనులను చకచకా పూర్తి చేస్తారు. విద్యార్థులకు సత్తా చాటుకుంటారు. పరపతి పెరుగుతుంది. విచిత్రమైన సంఘటనలు ఎదురుకాబోతూ ఉన్నాయి. ముఖ్యమైన పనులలో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇక విద్యార్థులకు, నిరుద్యోగులకు శ్రమాధిక్యం పెరుగుతోంది. ఆర్థిక విషయాలలో నిరుత్సాహపరుస్తాయి. మీకు శ్రమ మరింత పెరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం కొంచెం మందగిస్తుంది. తీర్థయాత్రలను చేస్తారు. దూరపు బంధువులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. ఇక ఆస్తి వ్యవహారాలలో చికాకులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పుణ్యక్షేత్రాలను మీరు సందర్శిస్తారు. బంధువుల నుంచి కూడా ఆహ్వానాలు మీరు అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు రేపటి రోజున సానుకూలం అవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగాలు ప్రగతి పదంలో సాగుతాయి. కళారంగం వాళ్లకు ఉత్సాహవంతంగా మారుతుంది.
ముఖ్యమైన వ్యవహారాలు క్రమేపీ అనుకూలిస్తాయి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. సభలు, సమావేశాలలో మీరు పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలోనూ లాభాలు పొందుతారు. ఉద్యోగాలలోనూ ఒడిదుడుకులు తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు జరుగుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.